idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. నేను మీ లక్ష్మిని. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తన క్యాబినెట్ను సంచలన రీతిలో ప్రక్షాళన చేయనున్నారా? ఊహించని నేతలకు అనూహ్య రీతిలో మంత్రి పదవిని అందించనున్నారా? గాంధీ భవన్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం అయితే ఈ ప్రశ్నలకు అవుననే సమాధానాన్ని ఇస్తుంది. అజారుద్దీన్ వంటి మైనారిటీ వర్గానికి చెందిన నాయకులకు కూడా క్యాబినెట్లో చోటు దక్కనుందని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయాన్ని సమూలంగా మార్చే దిశగా ముఖ్యమంత్రి revanth reddy కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. తన క్యాబినెట్లోకి ఎవరు ఊహించని నాయకులను చేర్చి తెలంగాణ రాజకీయాన్ని మరింత రంజుగా మార్చేందుకు ఆయన కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇందులో భాగంగా హైదరాబాద్ నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు ఎదిగి క్రికెటర్గా ప్రతిభను చూపి భారత్ క్రికెట్ జట్టుకు కెప్టెన్గాను సేవలందించినటువంటి అజారుద్దీన్కు మైనారిటీ కోటాలో చోటు కల్పించే దిశగా revanth reddy ఆలోచిస్తున్నట్టుగా గాంధీ భవన్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇదే నిజమైతే మైనారిటీ కోటాకే చెందిన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, అధిష్టానానికి బాగా దగ్గరైన షబ్బీర్ అలీకి ఎలా న్యాయం చేస్తారన్నది పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అజారుద్దీన్కే గనక మంత్రిగా అవకాశం దక్కితే షబ్బీర్ అలీకి గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించి సంతృప్తిపరిచే అవకాశాలున్నాయి. అలాగే ఇప్పటికే క్యాబినెట్లో విపరీతమైన పోటీ నెలకొంది. చాలా కాలంగా మంత్రి హోదా అందుకోవాలని ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన సీనియర్ నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆశపడుతున్నారు. తనకు అధిష్టానం నుంచి కూడా ఈ మేరకు హామీ ఉందని చాలా కాలంగా ఆయన చెబుతున్నారు. ఆయనతో పాటు నిజామాబాద్ జిల్లా నుంచి Bodhan MLA Sudarshan Reddy, Ibrahimpatnam MLA Malreddy Rangareddy, Parigi MLA Rammohan Reddy, Mancherial MLA Prem Sagar Rao, Chennur MLA Vivek వంటి సీనియర్ నాయకులు పదవిని ఆశిస్తున్నారు. సామాజిక వర్గాల కోటా ప్రకారమైన తమకు విస్తరణలో చోటు దక్కకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి ఊహాగానంగా ఉన్న ఈ విషయంలో పూర్తి క్లారిటీ రావాలంటే ఫిబ్రవరి చివరి వరకు ఆగాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విదేశాల్లో ఉన్నారు. రాష్ట్ర కేబినెట్ విస్తరణలో ఆయన పాత్ర కూడా కీలకం. మరోవైపు ఈ నెల మూడో వారంలో సీఎం రేవంత్ దావోస్ వెళ్తున్నారు. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సుకు హాజరవుతారు. అలాగే ఆస్ట్రేలియా, సింగపూర్లోనూ పర్యటించే అవకాశం ఉంది. తర్వాత ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలున్నాయి. ఈ లెక్కన ఫిబ్రవరి చివరి వరకు ఈ విషయంలో స్పష్టత వచ్చే అవకాశాలైతే కనిపించడం లేదు. ఇది గుర్తించిన సీనియర్ నాయకులంతా అధిష్టానం దగ్గర తమ పలుకుబడి పెంచుకొని మంత్రి పదవి సాధించాలని ప్లాన్ చేస్తున్నారు. ఉన్న సమయాన్ని పదవిని సాధించుకునేందుకు అవసరమైన కసరత్తు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఎవరికి తెలంగాణ మంత్రివర్గంలో పదవులు దక్కే అవకాశం ఉంది? ఎవరికి పదవి పోయే అవకాశం ఉంది?
ఎప్పటిలోగా మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉంది? ఈ విషయాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.